Hi friends, welcome to B D Farms. Friends, ఈ వీడియోలో భీమవరం జాతికి చెందిన పుంజుని సేల్ పెడుతున్నాము. ఇది వచ్చేసి పెద్దడ్లో పుంజు. ఈ పుంజు హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ ఉంటుంది. వెయిట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కేజీస్. ఈ పుంజు ఏజ్ వచ్చి నియర్లీ టూ ఇయర్స్. ఈ పుంజు ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. మేము కూడా ఒక పెద్ద ఫామ్ లో తీసుకొచ్చాము. ఇది మేము కూడా బ్రీడింగ్ కోసమే తెచ్చుకున్నాము. ఈ పుంజుకి లెఫ్ట్ సైడ్ కన్ను కనపడదు. అయినా సరే పెట్టలను బాగానే తొక్కుద్ది. గుడ్లు కూడా బాగా హ్యాచ్ అవుతాయి. ఈ పుంజు తప్పిన వీడియో అట్లాంటివి అయితే లేవు ఫ్రెండ్స్. మేమే వేరే చోట తీసుకొచ్చాము. ఇది పందెంలోనే కన్ను పోయిందని చెప్పారు. బ్రీడింగ్ పర్పస్ అయితే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాము. మీరే డైరెక్ట్ గా విజిట్ చేయి చూసుకుని తీసుకెళ్ళొచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ చేయమన్నా చేస్తాము. మేము వేరే ఫామ్ లో తెచ్చామని చెప్పాం కదా, వాళ్ళు దగ్గర ఉన్నప్పుడు పుంజు ఇదిగోండి ఇలా ఉండేది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రైట్ సైడ్ అయ్యి బాగానే ఉంది, లెఫ్ట్ సైడ్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఉంది. పుంజు మొత్తం పర్ఫెక్ట్ గానే ఉంటది. మీకు కావాలంటే వచ్చి చూసి తీసుకెళ్ళండి. కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మనకు ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero three nine double five three five. Address వచ్చి కృష్ణా డిస్టిక్ గుడివాడ దగ్గర friends. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.